DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
వివిధ ఆరోగ్య సమస్యల కారణంగా చికిత్స చేయించుకొని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న నియోజకవర్గ పరిధిలోని పలువురికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను MLA darmaraju చేతుల మీదుగా శుక్రవారం సాయంత్రం narayanapuram లోని ఆయన కార్యాలయంలో అందజేశారు. నియోజకవర్గ పరిధిలోని భీమడోలు, నిడమర్రు, ఉంగుటూరు, గణపవరం మండలాలకు చెందిన 12 మంది లబ్ధిదారులకు 8,39,000 రూపాయల విలువగల చెక్కులను MLA అందజేశారు. ఈ సందర్భంగా MLA darmaraju మాట్లాడుతూ అనారోగ్యం నిమిత్తం వైద్యం చేయించుకుని ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న బాధితులకు సీఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి చేరుకునే విధంగా ప్రత్యేక శ్రద్ధ వహించనున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఫండ్ నిమిత్తం 81,392 రూపాయలు వచ్చినాయండి. చెక్ సరస్వతి గారు తాలూకా రెండు ఒకసారి నుంచి వచ్చినట్టు సీఎంఆర్ఎఫ్ ఫండ్ ద్వారా వచ్చినాయండి సరస్వతి గారికి. తర్వాత గణపవరం మండలం రూపాయలు చెక్కు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి. తర్వాత అలుమూలు సీత గారండి, వీరికి 45,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చినాయండి. తర్వాత ungutur మండలం నుంచి
అంటే ఇలా చూడాలి.
తర్వాత ungutur చెక్కు నల్లమాడ గ్రామం ఉప్పలపాటి లక్ష్మీకాంతం గారండి, నల్లమాడ గ్రామం, వీరికి 30,000 రూపాయలు. కాకర్లమూడి గ్రామం అండి, కల్లా కనకారావు గారు, వీరికి 65,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చి 65,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చినాయండి. మొత్తం ఈరోజు 12 చెక్కులు రావడం జరిగింది. 10 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఈరోజు 12 చెక్కుల ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పటి వరకు 50 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మన నియోజకవర్గానికి కేటాయించిన చేసుకున్నాం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.